అదే మరిగా సరే మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టి అంటాం ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు

డీటెయిల్స్ పెట్టమైతే సో దిస్ ఈజ్ బేసికల్ బెనిఫిషియల్ లైక్ కన్స్ట్రక్షన్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరిని ద్వారా అటాచ్ చేసి చేయాలి వాట్ విత్ ది అమౌంట్ వర్ది ఇట్ వన్ పాయింట్ ఎయిట్ వన్ పాయింట్ ఎయిట్ వన్ నేను ఇల్లు ట్రెఫ్టీ చెప్తాను తర్వాత మీకు ఎట్లా చేస్తాను అన్నట్టు చేపిస్తాం సాక్స్ అంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారి పుడతారు ఇదే మధ్య పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం ఏదైనా త్వరగా మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేదా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నాం ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నవైంది ముందు అది అంటారా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిటీ ఎయిటీన్ ఎన్ హండ్రెడ్ గయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ ఎవరు వాళ్ళు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నెల కిందికి రా కష్టపడతాను కదా నీకోసరే కదా కూలి ప్లసి చదివిస్తా ఉంది కదా నువ్వు కూడా పట్టుదలకి రావాలి కదా ఓకే చదువుకోండి బాగా బయట వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి రావాలి గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనా చెప్పాను కదా లేకపోతున్నాం